Telugu cinema ఇండస్ట్రీని పూర్తి విషాదంలో ముంచివేసిన సంఘటన ఏదో కాదు. ప్రముఖ నటుడు నట కిరీటిగా గుర్తింపు సంపాదించుకొని దాదాపు 5 దశాబ్దాలకు పైగా ఎన్నో సినిమాలలో వివిధ విభిన్నమైన పాత్రలతో హీరోగా, కమేడియన్గా, నేడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన కూతురిని కోల్పోవడం, అకస్మాత్తుగా గుండెపోటుతో రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు ఆమె తన 38 ఏళ్ల వయసులోనే కన్నుమూసింది. ఈ షాకింగ్ సంఘటన రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబ సభ్యులని పూర్తి శోకసంద్రంలో ముంచిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రమే కాదు, ఆయన భార్య చాముండేశ్వరి గారి పరిస్థితి అయితే వర్ణనాతీతం అని అనాల్సిందే. తన కూతురిని పోగొట్టుకొని కన్నీరు మున్నీరు అవుతూ గాయత్రి లేమ్మా లే అని ఆవిడ ఏడుస్తున్న తీరు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టుకునేలా చేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబ నేపథ్యం గురించి ఎవరికీ పెద్దగా తెలియకపోవడంతో ఈ సందర్భంలో ఆయన గురించి మనకు తెలియని వ్యక్తిగత విషయాలు, రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి అలా రాజేంద్రప్రసాద్ గారు ఆయన భార్య కూతురుని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న నేపథ్యంలోనే కంటతడి పెట్టుకుంటూ భోరు భోరుమని ఏడుస్తున్న రాజేంద్రప్రసాద్ గారి భార్య చాముండేశ్వరి ఆమె కూతురు గురించి మాట్లాడిన తీరు కనుక తెలిస్తే అందరం కంటతడి పెట్టుకోవాల్సిందే. ఇక ఆవిడ చెప్పుకొస్తూ తన కూతురు లేని జీవితం తనకెందుకు అంటూ, నా కళ్ళ ముందు నా కూతురు నాకంటే ముందే పోవడం ఏంటి, ఇక నేను బతికుండడం ఎందుకు, ఎవరు నన్ను పలకరిస్తారు, ప్రతి గంటకి వచ్చి అమ్మా అమ్మా అని నాతో మాట్లాడుతూ ఉండేది, ఇప్పుడు నా బాగోగులు ఎవరు చూసుకుంటారు, ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి, గాయత్రి లేమ్మా ఒక్కసారి మాట్లాడు అంటూ కూతురు దగ్గర కూర్చొని ఆవిడ బోరు బోరుమని ఏడుస్తున్న తీరు ఎవరికీ ఇలాంటి కష్టం రాకూడదు అని అనిపిస్తుంది. ఇంకా చెప్పుకొస్తూ ఏడుస్తూ తన బాధని వెళ్ళగక్కుకుంటూ ఎన్ని కష్టాలున్నా ఎప్పుడూ తన ఇబ్బందుల గురించి ఏ రోజు కూడా తనతో చెప్పుకోలేదని, ఎప్పుడూ నవ్వుతూ మమ్మల్ని అందరినీ సంతోషంగా ఉండేలా చూసుకుందని, చిట్ట చివరిసారిగా ఒక్కసారి ఎన్నో పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి, ఎన్ని కోరికలు ఎలా తీర్చాలో అని అనుకునేదాన్ని, అలాంటిది అమ్మ మనందరం కలిసి అమ్మపల్లిలో ఇల్లు కట్టుకుని అక్కడే ఉందామమ్మా అంటూ ఉంది. అలా ఎన్నో రకరకాల కోరికలు, ఎన్నో కబుర్లు చెప్పే నా కూతురు, గంట గంటకి నాతో మాట్లాడుతూ నన్ను పలకరిస్తూ ఉండే నా కూతురు ఇప్పుడు లేకపోతే ఇక నా జీవితంలో మిగిలిందేముంది అంటూ ఆవిడ బోరు బోరుమని కన్నీరు మున్నీరు అవుతూ గుండెలు పగిలిపోయేలా ఏడుస్తున్న తీరు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టుకునేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదు అని అంటున్నారు. పూర్తి శోకసంద్రలో మునిగిపోయిన మన రాజేంద్రప్రసాద్ గారి కుటుంబం, ముఖ్యంగా ఆయన భార్య చాముండేశ్వరి గారి పరిస్థితి బాధకి అందనిది. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య రాజేంద్రప్రసాద్ గారు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, రాజేంద్రప్రసాద్ గారి కూతురు గాయత్రి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.